పాలమూరు ప్రజల పేరిట మళ్లీ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు వేడి పుట్టిస్తున్నాయి. పాలమూరు సభలో సీఎం రేవంత్ రెడ్డి మాజీ సీఎం కేసీఆర్ ను టార్గెట్ చేశారు. పదేళ్ల పాలనలో కేసీఆర్ ప్రభుత్వం మాటలు చెప్పడం తప్ప చేసింది ఇచ్చింది ఏమీ లేదు అంటూ విమర్శలు వర్షం కురిపించారు. రేవంత్ మాట్లాడుతూ పాలమూరు ప్రజలు కేసీఆర్ ను గుండెల్లో పెట్టి చూసుకున్నారని, కానీ కేసీఆర్ మాత్రం పాలమూరు ప్రజలను మోసం చేశాడు అన్నారు. ఈ జిల్లా ప్రజలు కేసీఆర్ ను పార్లమెంటుకు పంపించారన్నారు. గుండెల్లో పెట్టి చూసుకున్న పాలమూరు గడ్డకు కేసీఆర్ ఇచ్చింది ఏంటని, తొంభై ఎనిమిది జీవో ప్రకారం పదేళ్లు సీఎంగా ఉన్న కేసీఆర్ నిర్వాసితులను ఎందుకు ఆదుకోలేకపోయారని ప్రశ్నించారు. వాల్మీకి సోదరులను ఎస్టీ బోయలుగా చేస్తానన్న హామీకి తూటాలు పడ్డాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ గత పదేళ్లలో సమస్యలు పరిష్కరించి ఉంటే ప్రజలు మళ్లీ పోరాటాలు చేస్తారా అని నిలదీశారు. లక్ష కోట్లు పెట్టి ఆయన కట్టిన కాళేశ్వరం మూడేళ్లలో కూలేశ్వరం అయిందని ఎద్దేవా చేశారు. పదేళ్లు నువ్వు పూర్తి చేయలేని ప్రాజెక్టులను రాబోయే రెండేళ్లలో పూర్తి చేసేందుకు ప్రణాళికలు వేసుకుని ముందుగా వెళ్తున్నామన్నారు. జిల్లాలో జరుగుతున్న అభివృద్ధిని చూసి అభినందించాల్సింది పోయి శ్రీనివాస్ గౌడ్, నిరంజన్ రెడ్డి ఆ దొంగకు సద్దులు మోస్తున్నారని ఫైర్ అయ్యారు. ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్, రైతు భరోసా, రుణమాఫీ, వరి బోనస్ వంటి అన్ని వ్యవసాయ సౌకర్యాలపై మాట్లాడుతూ ఇది కాంగ్రెస్ పేటెంట్ తెచ్చింది, నడిపిస్తుంది కాంగ్రెస్ నే అని స్పష్టం చేశారు.